హాయ్ బాబు గారు, మీకు విజనరీ ఉంది కదా. ఆరు పథకాలు, సూపర్ సిక్స్ పథకాలని ఇంప్లిమెంట్ చేయలేక చేతులెత్తేసిన ఘన చరిత్ర చరిత్ర ఉన్న హీనుడిగా నిలిచిపోయిన మన బాబు గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందిగా ముందుగా. సార్, మీరు పద్నాలుగు పదిహేను ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. చేయ చేసినారని చెప్పుకునే మీరు ఒక ఆరు పథకాలు ఇంప్లిమెంట్ చేయలేక కింద మీద పడుతున్నారే, మిమ్మల్ని ఏమనుకోవాలి సార్? మీకు పరిపాలించడం చేత కాదా? లేదా కేంద్ర మెడలు వంచి డబ్బులు తెచ్చుకోవడం చేత కాదా? ఈరోజు మన బడ్జెట్లో రూపాయి కూడా తెచ్చుకొని చేత కానీ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే బాబు గారు. అలాంటి దుస్థితిలో మన బాబు గారు ఉంటే ఈయనకి విజనరీ ఉందంట. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద స్కూళ్ళు రూపురేఖలు మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఫిషింగ్ హార్బర్స్, పోర్ట్లు, విమానాశ్రయాలు, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒకటి కాదు అర కాదు, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత ఎవరిదన్న ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు. పారిశ్రామికంలో కూడా ఎన్నో లక్షల ప్రజ కోట్లు పెట్టుబడులు పెట్టించిన ఘన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుద్ది. చంద్రబాబు నాయుడు గారు, మీరు మొన్న దోవాసో దోవాసో ఏదో దోసో పోయారు కదా, ఎన్ని కంపెనీలు వచ్చి పెట్టుబడి పెడుతున్నాయి అయ్యా? మీకు విజనరీ లేదు, బొక్క లేదు. మేము మీ మాయ మాటలు నమ్మి ఓటేసిన ప్రజలను నిండు నిట్ట నిలువును ముంచినారయ్యా. అమ్మ ఒడి లేపోయా, పెట్టిన ఆరు పథకాలు రైతులకి ఇరవై వేలు సబ్సిడీ భరోసా ఇస్తానన్నావే, అది కూడా లేదా? రైతు భరోసా పోయిందా? ఏ భరోసా ఇచ్చావు? ఎవరికి ఇచ్చావు? పవన్ కళ్యాణ్కి భరోసా ఇచ్చినట్టున్నావు, ఆయనకు కూడా భరోసా తీసేస్తున్నావు ఉంచున్నావు, అది కూడా మాకు తెలీదు. నీ కొడుకు కూడా భరోసా ఇచ్చావు అంటది, లేదా నీ కార్యకర్తలకు మాత్రం మంచి భరోసా ఇచ్చారు, దోచుకొని సంపాదించుకోండి అని మీ కార్యకర్తల్ని మాత్రమే మీరు సాయం చేసినట్టుంది. కానీ కథం ప్రజలకు ఎటువంటి సాయం అందించినట్టు దాఖలాలు అయితే లేదు బాబు గారు.